వేములవాడకైతే వచ్చినాము. ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అన్నీ చూసుకొని 2 సంవత్సరాల నుంచి వత్తా వత్తా అని రాలేకపోయినా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వేములవాడకైతే వచ్చినాము. వేములవాడకు రావాలన్నా కూడా మనకంటూ ఒక టైం అయితే రావాలి కంపల్సరీ. ఎన్నో చేయాలనుకుంటాము, అవన్నీ కావు. ఏవి ఎప్పుడైతాయో అప్పుడే అవుతాయి అనేదాన్ని అయితే నేను నమ్ముతా. నా దగ్గర రూపాయి లేకున్నా కూడా నేనైతే ఇవాళ వేములవాడకు వచ్చే బాకీ ఉంది కాబట్టి నేనైతే వేములవాడకైతే వచ్చిన. వేములవాడ గురించి సోషల్ మీడియాలో చాలా ఫేక్ విషయాలు అయితే జరుగుతున్నాయి. అవన్నీ ఉట్టివే. గుడి మూసేసిళ్ళు, దర్గా తీసేసిళ్ళు, కోడలం కట్టుడు లేదు, గుడి డెవలప్ అవుతుందని అయితే అంటుళ్ళు. గుడి డెవలప్ అయ్యేది మాత్రము రోడ్లు. అక్కడ వేములవాడ కమాను ముందు పెద్ద రోడ్డు ఉండేది కదా, అవన్నీ షాపులు అవన్నీ తొలగించిళ్ళు, అది డెవలప్ అవుతుంది. ఇండ్లన్నీ కూలగొట్టిళ్ళు, గుడిని ఏం కూలగొట్టలే. కోడలు కూడా కడుతుళ్ళు చూడండి మీరే. కోడలు కడతాళ్ళు, గుడి ఓపెనింగ్ అన్నీ ఉన్నాయి. డైరెక్ట్ VIP దర్శనం నుంచి అయితే పంపిస్తుళ్ళు. శ్రావణ మాసం కాబట్టి ఎండింగ్కు లాస్ట్ శుక్రవారం రోజు అయితే మేమైతే వచ్చినాము. మంది కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. దర్శనం అయితే 10-15 నిమిషాల మధ్యలో అయిపోయింది. ఇక్కడ మొక్కుతే మన కోరికలు నెరవేరుతాయో నెరవేరయో మనకైతే తెలియదు, కానీ మనము ఈ గుడికి పోతాం పోదాం అని పోకపోతే మాత్రము అనేక నష్టాలు అయితే మనమైతే ఎదురు చూడాల్సి అయితే వస్తుంది. అందుకే అయితే నేనైతే పోయి వచ్చిన. దర్గా తీసేసిళ్ళు అన్నారు కదా, దర్గా అయితే ఉన్నది. నేను కూడా దర్గాలో కొబ్బరికాయ అయితే కొట్టిన. వెనకటి నుంచి వచ్చిన ఆచారం అయితే ఎవరు పీకేయలేరు. పార్టీల వల్ల దర్గాను తీసేస్తాము అని ఇప్పుడు ఉన్న యూత్ అనుకుంటే మాత్రం అది దేనికి పనికిరాదు. వెనకటి నుంచి వచ్చింది రాజన్న దేవునితో పాటు తోడుగా తుర్క దేవుడు కూడా ఉండేది. అది వెనకటి నుంచి వచ్చిన ఆచారము. ఇగో ఇక్కడ డైరెక్ట్ ఈ VIP పెద్ద గడప నుంచి అయితే అందరినీ పంపిస్తారు మనల్ని అయితే. ఒక గుండం ఒకటి లేదు, గుండంలో వాటర్ కూడా లేవు. ఫస్ట్ గుండంనే డెవలప్ చేసేటట్టున్నారు, ఎందుకంటే కొబ్బరికాయలు అవన్నీ క్లీన్ చేయాలి కదా. అందుకే 10 రోజుల నుంచి మోటార్లు పెట్టి నీళ్ళు తీసినా కూడా నీళ్ళు వడతలేవు గుండంలోకైతే, not allow. మాకైతే గుండంలో స్నానం చేయకపోయేసరికి అసలు మొక్కినట్టే అనిపించలేదు. ఇది ఒక్కటి డిసప్పాయింట్. అందుకే అయితే మేమైతే కొండగట్టు పోదామని అయితే అనుకుంటున్నాం. మళ్ళీ దర్శనం కూడా 10 నిమిషాల్లో అయిపోయింది కాబట్టి, లైన్లలో ఎక్కువ లేం కాబట్టి కొండగట్టుకు అయితే మేము పోదాం అనుకుంటున్నాం. మేము ఎట్లా వచ్చినామంటే ఫ్రీ బస్ వల్ల అయితే వచ్చినాము. మీరు కూడా ఈ ఫ్రీ బస్ ఉన్నప్పుడే పోతే ఓన్లీ మొక్కులు కూడా అయిపోతాయి, ఒక పెద్ద పని అయిపోతుంది, సగం ఖర్చు కూడా తగ్గినట్టు అవుతుంది. అక్కడ రూములకు కూడా తక్కువ రేటు, అన్నిటికీ తక్కువ రేటు అయింది. ఇక్కడైతే మా ఫ్రెండ్ కలిసింది, నన్ను చూసి అదే నా దగ్గరికి వచ్చి మాట్లాడింది, మస్తు హ్యాపీగా అనిపించింది. నాది ఒక్కదాని బతికే ఇట్లా అయింది అనుకున్నా కానీ అందరి జీవితాలు కూడా అందరి సక్రమంగా అయితే లేవు. ఇక్కడ మనమైతే ఒక్కరోజు వచ్చే దేవుణ్ణి 10 కోరికలు కోరుకుంటాం. ఇక్కడ ఎవ్రీడే గాజులు అమ్ముకుంటే వాళ్ళు అయితే దేవుని దగ్గరనే ఉంటారు, వాళ్ళ బతుకులు కూడా మారలే. మన బతుకు మనం ఎలాంటి లైఫ్ లీడ్ చేస్తాం అనేది ముందే మనకు రాసి పెట్టి ఉంటుంది. కానీ దేవుని దగ్గరికి పోతే ఒక కొత్త పాజిటివ్ వైబ్ అంతే. ఓ 2-3 సంవత్సరాల వరకు అయితే దేవుని దగ్గరికి పోయి వచ్చినా కదా అనేది అయితే ఉంటుంది. దానికోసమే మనం దేవుళ్ళని నమ్ముతాము. దేవుడు మనకి ఏం చెయ్యడు, జస్ట్ మనం కష్టపడితేనే రూపాయి వెనక పడుతుంది. దేవుడు తోడు ఉంటే ఇంకొక రూపాయి ఎక్కువ సేవ్ చేసుకుంటావు, అంతేగాని దేవుడేం మనకు పైసలు తెచ్చియ్యడు. మనం పని చేస్తే దానికి తగిన ఫలితం అయితే మనకు వస్తుంది. చూడండి, మీరు కూడా మొక్కుకోండి. దేవుణ్ణి తీసేసిళ్ళు అన్నీ బంద్ ఉన్నాయి అయితే అనుకోగలిగా ఏమని మా ఫ్రెండ్. మేమైతే మార్నింగ్ దర్శనం చేసుకున్నాము. అక్కడ పులిహోర అమ్మే దిక్కైతే చీరలు అమ్ముతుళ్ళు, అమ్మవారి చీరలు చాలా మంచిగా ఉన్నా లేకున్నా కూడా అమ్మవారి చీర తీసుకోవడం అనేది మంచిది. నేను కూడా తీసుకున్నా. మీరు కూడా మార్నింగ్ దర్శనం చేసుకుంటే మాత్రం తీసుకోండి. ఇది వేముల.